ఏదైతే వచ్చిందో గత ప్రభుత్వంలోనే పడి ఉన్నాయి గండ్లు. కనీసం ఒక గేట్లు కృష్ణానదిలో కానీ, ధవళేశ్వరంలో కానీ, లేకపోతే పోలవరం కానీ, లేకపోతే అనేక ప్రాంతాల్లో రాష్ట్రంలో ఉన్న అన్ని ఎక్కడ మెయింటెనెన్స్ లేదు. రిటైర్ అయిన ఉద్యోగం వేయలేదు, అందులో ఎన్ఎంఆర్లు వేయలేదు, కనీసం కాలువల్లో పూడికలు తీయలేదు. మరి ఆ బుడమేరు వచ్చి విజయవాడ లోతట్టు ప్రాంతాల్లో ఒకటి, రెండో అంతస్తుల్లో కూడా సగం నీళ్ళు వెళ్ళి, అలాగే పశువులు అయితే చాలా కొట్టుకుపోవడం జరిగింది, కొంతమంది మరణించడం కూడా జరిగింది. PawanKalyan గారు కానీ, అటు ప్రధానమంత్రి గారి మోదీ గారి సహకారం తీసుకుని మంత్రులు కానీ, ఎమ్మెల్యేలను కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్న లీడర్లని, కార్యకర్తలని, కేడర్ని, స్వచ్ఛంద సంస్థల వాళ్ళని, ఉద్యోగస్తుల్ని నిద్రపోనీయకుండా బురదలో, నీళ్ళల్లో వాళ్ళకి కావాల్సిన ముందు ఫస్ట్ భోజనం, ఆ తర్వాత సహాయ కార్యక్రమాలు, ఆ నీరుని తగ్గించి ఆ బుడమేరు గండ్లు పోయాలంటే మన గుజ్జులాగా మట్టి ఉంటే కనీసం సైకిల్ వెళ్ళని పరిస్థితి. దాంట్లో రాళ్ళు బండలేయించి మరి అక్కడ మన మినిస్టర్ గారు రామానాయుడు గారిని పెట్టి ప్రత్యేకంగా రాత్రి బాళ్ళ పోసి, ఇంకో గండి టెక్నికల్గా ప్రాబ్లం అయితే కేంద్రం నుంచి సైన్యాన్ని తెప్పించి సైన్యంతో ఆ గండిని కూడా బూడిపించి బుడమేరు గండ్లు కూడా పోడ్చడం జరిగింది. అలాగే మన మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు కూడా అంతా తిరిగి విజయవాడని చూశారు. అలాగే మన శాసనసభ్యులు songaroshankumar గారికి 44వ డివిజన్ ఇచ్చారు, అది కూడా ఆయన చాలా బాగా చేసుకోవడం జరిగింది. అలాగే మన పార్లమెంట్ సభ్యులు కూడా అక్కడ చూశారు.